chandamama Kathalu బంగారు నీళ్లు 1949 జనవరి సంచిక నుండి. అనగా అనగా ఒక రాజు రాణి ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు. రాజు మీద వారి కుటుంబానికే కాక ప్రజలందరికీ కూడా చాలా ప్రేమ ఉండేది. అతనిలాంటి మంచి రాజు లేడని పేరు తెచ్చుకున్నారు. ఇలా ఉండగా హఠాత్తుగా జబ్బు చేసి రాజు చనిపోయాడు. పాపం అతని భార్య బెంగచేత మంచం పట్టింది. రాజ్యంలో ఉన్న పెద్ద పెద్ద వైద్యులు అందరూ వచ్చారు. రకరకాల చికిత్సలు చేశారు. లాభం లేకపోయింది. మనోవ్యాధికి మందు ఎవరివ్వగలరు? ఇంతలో ఒక రోజున ఊళ్ళోకి ఒక సాధువు దిగాడు. ఎక్కడ చూసినా రాణిగారి గొడవే. అది విని సాధువు ఆమెను చూద్దామనుకున్నాడు. అతన్ని కోటలో కాపలా వాళ్ళు పోనిస్తేగా అందరూ చూడటమైంది. నీ వల్ల ఏమవుతుంది, పోవోయి అని కసిరి కొట్టారు. అలా కాదు, మీరందరూ ఏనాడో ఆశ వదులుకున్నారు కదా, ఇంతలో పోయిందేమున్నది, నన్ను కూడా ఒక్కసారి చూడనీయండి అని సాధువు పట్టుపట్టాడు. సరే, చివరకు సాధువుని రాణిగారి ఎదుట పెట్టారు. అతను పరకాయించి చూసి, అమ్మా, ఇది ఏమీ శరీర సంబంధమైన జబ్బు కాదు. అందుచేత ఎన్ని మందులు నూరు పోసినా పనిచేయవు. మీకిప్పుడు పట్టుకున్నది మనోవ్యాధి. మనోవ్యాధులు కుదర్చడం ఒక్క సాధువులకే చేతనవుతుంది. ఇటువంటి బాధలు నయం కావటానికే వారు దేశ దేశాలు తిరిగి సలహాలు ఇస్తూ ఉంటారు అని ఉద్దేశం చెప్పాడు. ఈ మాటలు రాణిగారికి అమృత గుళికల్లా అనిపించినాయి. యతీశ్వరుణ్ణి అనేక విధాలా పూజించి, స్వామి, మీరు నిజంగా మహానుభావులు. నా బాధలు ఉన్నవి ఉన్నట్టుగా దివ్యదృష్టి వల్ల కనిపెట్టగలిగారు. మా పుణ్యం కొద్దీ ఇవాళ మీ దర్శనం లభించింది. మరి నాకు ఆరోగ్యం కలిగే ఉపాయం ఉన్నదా అని ఆత్రంతో ప్రార్థించింది. ఉపాయం లేకేమి, ఈ పట్టణానికి ఉత్తర దిశని 10 ఆమడల దూరంలో ఒక రాక్షసి ఉన్నది. ఆ రాక్షసి రాజ్యంలో 3 వింత వస్తువులున్నాయి. అయితే అవి జయించుకురావటం కష్టసాధ్యమైన పని. వాటిని తీసుకురాగలిగితే మాత్రం మీ జబ్బు నయమైపోయినట్టే, సందేహం లేదు. నా మాట నమ్మండి అని సాధువు చెప్పాడు. మాకు ఏ పని కష్టసాధ్యమనేదే లేదు. ఆ వింత వస్తువులేమిటో సెలవేయండి స్వామి అంటూ రాణిగారి కొడుకులిద్దరూ ముందుకు వచ్చారు. సరే, అయితే వినండి. ఆ రాజ్యంలో పాటపాడే చెట్టు, మాటలాడే పక్షి, బంగారపు నీళ్లు ఉన్నాయి. వీటిని తీసుకురాగలిగితే మీ తల్లిగారి జబ్బు నిమ్మళిస్తుంది. అయితే ఈ పని చాలా జాగ్రత్తగా సాధించుకురావాలి అని చెప్పేసి సాధువు మాయమైపోయాడు. ముందుగా పెద్ద కుమారుడు రాజభూషణుడు వెడతానన్నాడు. 3 నెలలు గడువు పెడుతున్నాను, అప్పటికి ఇల్లు చేరుకుంటే సరే సరి, లేని పక్షంలో నాకు ఏదో అపాయం సంభవించిందనుకోండి అని గడువు పెట్టి బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక బ్రహ్మాండమైన ఎడారి కనిపించింది. అక్కడ కొన్ని రాళ్లు తప్ప మరేమీ లేవు. మరి 4 అడుగులు వేసేసరికి, ఓయి రాజభూషణుడా, ఈ ప్రయాణం ఎక్కడికి, ఇది ఎందుకు వచ్చిన ప్రయాణం అని ఎవరో తనని పేరు పెట్టి పిలిచినట్టయింది. ఎరిగిన ఉన్నవాళ్ళు పిలుస్తున్నారేమో, పోనీ బదులు చెప్తామా అనే బుద్ధి పుట్టింది. కానీ ఇవన్నీ రాక్షస రాజ్యంలో మాయలని నిశ్చయించి రాజభూషణుడు తన దారిని తాను వెళుతున్నాడు. దారిలో ఒక వృద్ధుడు కనపడినాడు. నాయనా రాజకుమారా, నువ్వు చాలా కష్టసాధ్యమైన పని తలపెట్టావు. అయినా భయం లేదులే, నేను చెప్పినట్టుగా నడుచుకున్నావంటే సులువుగా పని సాధించుకురాగలవు అని చెప్పాడు. తప్పకుండా నడుచుకుంటానని రాజభూషణుడు మాట ఇచ్చాడు. అప్పుడు వృద్ధుడు, అదిగో ఆ కనపడుతున్న రాళ్లన్నీ ఏమిటో తెలుసా? నీలాగానే నువ్వొచ్చిన పని కోసమే వచ్చి శాపం వల్ల శిలలుగా మారిపోయిన సూరులు. నీవు ఆ సమీపానికి వెళ్ళేసరికి ఎవరో నిన్ను పేరు పెట్టి పిలుస్తారు. పలకకుండా పోతే రాళ్లతో కొడతారు. అప్పటికీ లొంగకుండా పోతే ఎదటికి వచ్చి ముఖం పైన ఉమ్ముతారు కూడాను. ఈ పనులన్నీ కనపడని ఒక రాక్షసి చేస్తూ ఉంటుంది. ఇవేమీ లెక్క చేయక నీ పని మీద నువ్వు వెళ్ళిపో. వెనకకు తిరిగి చూశావంటే నువ్వు ఒక రాయిగా మారిపోతావు అని బోధించాడు. ముసలివాడు చెప్పింది శ్రద్ధతో విని రాజభూషణుడు మళ్ళీ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఎవరో పేరు పెట్టి పిలిచారు. రాజపుత్రుడు పలకలేదు. వాళ్ళు రాళ్లు విసిరారు. అతను లెక్క చేయలేదు. తల్లి ఆరోగ్యం కోసం ఎన్ని కష్టాలైనా పడటానికి నిశ్చయించుకున్నాడు. మరి కొంచెం సేపటికి ఎవరో వచ్చి ముఖం పైన ఉమ్మి వేసేసరికి చర్రును కత్తిదూసి, ఎవడవురా నువ్వు అంటూ వెనక్కి తిరిగాడు. ఇంకేముంది, రాజభూషణుడికి బదులు ఒక రాయి అక్కడ ఉన్నది. 3 నెలల వరకు చూసి రాజభూషణుడు ఏదో ఆపదలో చిక్కుకుని ఉంటాడని ఇంటి దగ్గర నిశ్చయించుకున్నారు. ఈసారి రెండవ వాడు సుగుణభూషణుడు అన్నలాగానే 3 నెలలు గడువు పెట్టి ప్రయాణమైనాడు. ఇతను అన్నకంటే ఎక్కువ ఓర్మి కనపరిచాడు. చాలా శ్రమలు పడినాడు. కానీ చివరకు ఎవరో వచ్చి ముఖం పైన ఉమ్మేసరికి పౌరుషంతో కత్తిదూసి వెనకకు తిరిగి అన్నగారిలాగానే శిల అయిపోయినాడు. పెట్టిన గడువు ఎప్పుడో దాటినా సుగుణభూషణుడు ఇంటికి చేరుకోలేదు. అందుచేత ఇతనికి కూడా ఆపద వచ్చి ఉంటుందని ఇంట్లో నిశ్చయించుకున్నారు.
అప్పుడు రాజపుత్రి హేమలత నేను వెళ్లుతానని ముందుకు వచ్చింది. కొడుకుల అతీగతి తెలియకపోయే ఉన్న ఒక్క కూతురు ఎతట లేకుండా వెళ్ళిపోతే రాణి సహించగలదా? అందుచేత వద్దు కాక వద్దు అని ఆమె హేమలత ప్రయాణానికి అడ్డు తగిలింది. కానీ రాజకుమార్తె ఆగలేదు. ఈ పాటి పని నెరవేర్చుకు రాలేకపోతే మేము ఉండేమీ లేకేమీ, నేను తప్పకుండా సాధించుకు వస్తాను, చూస్తావు గదా నా ప్రజ్ఞ అని ధీమాగా చెప్పి బయలుదేరింది. అన్నలిద్దరకు కనపడినట్టే హేమలతకు కూడా ముసలివాడు అగపడి సలహాలు చెప్పాడు. రాజపుత్రి ముసలివాడిని దేవునిగా భావించింది. అతని సలహాలు వేదముగా నమ్మింది. అతను చెప్పిన దానికి అడుగు దాటకుండా నడుచుకుంటానని ఒట్టేసుకుంది. ఆ ప్రకారమే చేసింది. లోగడ అన్నలు పౌరుషపడి వెనక్కు తిరిగి చూచారు, తగిన శాస్తి అనుభవించారు. కానీ హేమలత మాత్రం అలా చూడలేదు. అందుకనే ఆమె గండాలన్నీ సులువుగా దాటేసింది. ఇకిప్పుడు ముసలివాడు హేమలతకు అడుగడుగునా కనపడుతూనే ఉన్నాడు. పక్కనే ఉంటూ సలహాలు చెప్పుతూనే ఉన్నాడు. కొంచెం సేపటిలోనే హేమలతకు ఒక చిత్రమైన ప్రదేశం కనబడింది. అక్కడ మిలమిలా మెరుస్తూ ఊటనీరు ప్రవహిస్తూ ఉన్నది. అదే బంగారపు నీరు. ఇది ఒక చుక్క తగిలేసరికి చచ్చిన వాళ్లే బతుకుతారు. ఇక ఎటువంటి వ్యాధులైనా కుదురుతాయనే మాట చెప్పేదేమిటి అని ముసలివాడు అన్నాడు. ఆ మాట వింటూనే హేమలత తన దగ్గర ఉన్న సీసాలను ఈ నీటితో నింపివేసి చేతబట్టుకున్నది. ఆ దగ్గరలోనే ఒక చెట్టు పాడుతున్నది. చెట్టు కొమ్మకు ఒక పంజరం. ఆ పంజరంలో మాటలాడే పక్షి కూడా ఆమె కనపడ్డాయి. భేష్, తక్కిన రెండు వస్తువులు ఇక్కడనే దొరికేశాయి. ఇక వచ్చిన పని పూర్తిగా నెరవేరినట్టేనని రాజపుత్రి సంతోషించింది. ఈ చెట్టు కొమ్మ ఒకటి పట్టుకు వెళ్ళి మీ ఉద్యానవనంలో పాతు, మళ్ళీ మహావృక్షమవుతుంది. దీని ఆకులు చక్కటి సంగీతం పాడుతాయి. పంజరంలో పక్షి కమ్మటి కథలు చెబుతుంది. ఇవి ఎక్కడ ఉంటే అక్కడ ఆరోగ్యం ఉంటుంది అని వృద్ధుడు మళ్ళీ చెప్పాడు. హేమలత ఆ చెట్టు కొమ్మ ఒకటి విరిచింది. పక్షి ఉండే పంజరం పట్టుకున్నది. ఇంటి ముఖం పట్టింది. ముసలివాడు చెప్పిన మాట ఎంతవరకు నిజమో చూద్దామని దారిలో పడి ఉన్న ఒక శిల మీద బంగారపు నీటి చుక్క వేసింది. ఆ శిల వెంటనే రాజకుమారినిగా మారింది. ఆమె ఆశ్చర్యంతో తక్కిన రాళ్ల మీద కూడా తలకొక నీటి చుక్క వేస్తూ వచ్చింది. వెంటనే రాళ్లన్నీ రాజపుత్రులుగా మారినాయి. అలా మారిపోయి వచ్చిన వాళ్లలో తన అన్నలిద్దరూ కనపడేసరికి హేమలత చెప్పలేని ఆనందం పొందింది. ముగ్గురూ కలిసి తల్లికి కావలసిన మూడు వింతలు పట్టుకుని ఇంటికి చేరుకున్నారు. తలవని తలంపుగా కొడుకులు కూతురు కంటపడే వరకు రాణిగారికి సగం వ్యాధి ఎగిరిపోయింది. హేమలత ప్రజ్ఞ వల్ల సాధించుకొచ్చిన మూడు వింతలు యతీశ్వరుడు చెప్పినట్టుగా ప్రయోగించేసరికి రాణిగారికి చక్కగా ఆరోగ్యం చేకూరింది. అందరూ ఆనందంలో మునిగి ఉండగా అడవిలో కనిపించిన ముసలివాడు కూడా వారి దర్బారుకు వచ్చాడు. అతన్ని రాజకుమారులు హేమలత చాలా మర్యాద చేశారు. అతను కట్టుకోవడానికి మంచి దుస్తులు ఇచ్చారు. అవి వేసుకోగానే ముసలివాడు చక్కటి రాజకుమారునిగా మారిపోయాడు. ఈ వింతకు అందరూ ఆశ్చర్యం పొందారు. నేను మీ వంటి రాజకుమారుడినే. ఈ మూడు వింతల కోసం నేను మీలాగానే ప్రయాణమయ్యాను. రాక్షసుని శాపం వల్ల నాకీ ముసలి రూపం వచ్చింది. తర్వాత హేమలత ప్రజ్ఞ వల్ల నాకీ పీడ వదిలింది అని అతను చెప్పాడు. ఈ కథ విని రాణిగారు మరింత సంతోషించింది. హేమలతకు రాజకుమారునికి వైభవంగా పెళ్లి చేసింది. అంతటి నుంచి అందరూ హాయిగా ఉంటున్నారు. కథ కంచికి మనం ఇంటికి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.